Telangana Rajyadhikara పార్టీలో అన్ని కులాలకు సముచిత స్థానం కల్పించనున్నట్టు ఎమ్మెల్సీ వ్యవస్థాపక అధ్యక్షుడు Teenmaar Mallanna అన్నారు. హనుమకొండ జిల్లా కేంద్రంలోని హరిత కాకతీయ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కామారెడ్డి డిక్లరేషన్ను తుంగలో తొక్కిందని అన్నారు.
ఈ వరంగల్ మహానగరం నుంచే గతంలో చేసినటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కొనసాగింపుగా మరికొన్ని అంశాలను మీ ముందుకు తీసుకురావాలని అనుకున్నాం. కొద్దిసేపటి క్రితమే దాదాపు గంట నలభై నిమిషాల పాటు రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఇదే వేదిక మీద జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ను జీరో ఇంప్లిమెంటేషన్ డిక్లరేషన్గా మార్చేసి ఏ వర్గాల ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అయితే ఉన్నాయో వాటిని తుంగలో దొక్కినటువంటి సందర్భంలో దానిపైన సీరియస్గా డిస్కషన్ జరిగింది. అలాగే తెలంగాణ అనే పదాన్నే ఇష్టపడినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ పదాన్ని వదిలేసి తెలంగాణ అస్తిత్వానికి దూరమైన సందర్భంలో ఆ అస్తిత్వాన్ని మా భుజాల మీదకి ఎత్తుకోవడానికి ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలనే దానిపైన సుదీర్ఘమైన డిస్కషన్ జరిగింది. అలాగే రేపటి తెలంగాణ రాష్ట్రంలో బీసీల భవిష్యత్ ఎలా ఉండాలి, ఎస్సీ ఎస్టీల భవిష్యత్ ఎలా ఉండాలి, మైనారిటీల భవిష్యత్ ఎలా ఉండాలి, అగ్రవర్ణ పేదలకు ఈ పార్టీ ఎలాంటి భరోసా ఇవ్వబోతుంది, అన్ని అంశాల గురించి కూడా సుదీర్ఘంగా చర్చించినాం. ఇది మేమందరం కూడా రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ముక్తకంఠంతో చెప్పినటువంటిది అది ఏంటంటే ఇది వరంగల్ డిక్లరేషన్. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో వరంగల్ డిక్లరేషన్ మేము కూడా పది అంశాలను కామన్ మినిమంగా అంటే